శ్రీ వెంకటేశ్వర స్వామి మా ఇంటి దైవం కాబట్టి ఆ స్వామికి సంబంధించిన ఈ ఇష్యూ వచ్చినప్పుడు అందరూ చాలా బాధపడ్డారు. కానీ నాకు కొంచెం కొంచెం సంతోషంగానే ఉంది ఒక విషయంలో మాత్రం. జరిగినందుకు సంతోషం లేదు, కానీ ఇది బయటికి రావడం అనేది సంతోషంగానే ఉంది. ఎందుకంటే ఈ అరాచకాలు అనేవి మున్ముందు జరగకుండా ఎంతో కొంత మార్పు అనేది ఇప్పటి నుంచే మొదలవుతుందని చెప్పి కోరుకుంటున్నాను. మొదటగా ఈ ఒక్క విషయం ఏది కాదంటే మీరే చెప్పండి, కామెంట్ చెప్పండి, నేను చెప్పింది ఏదైనా తప్పు ఉంటే మీరే చెప్పండి. దీంట్లో మొదటిది సపోజ్ లడ్డు గురించి తీసుకుందాం. అంటే ఒక్కోసారి ఏంటంటే జనం ఎక్కువ అయిపోయేవాళ్ళు, ఎక్కువ అయిపోయిన అప్పుడు ఏంటంటే ఒక్కసారిగా లడ్డు బల్క్లో చేయాల్సి వచ్చేది. అప్పుడు వేడి వేడిగానే ఆ లడ్డులు చేసి వెంట వెంటనే తీసుకొని వచ్చి ఎక్కువ ఆరబెట్టకుండానే తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. ఇచ్చినప్పుడు ఏంది, అది మెత్తగా ఉండేది, ఇంకా పూర్తిగా ఆరేది కాదు. అప్పుడు మాత్రమే ఆ లడ్డు విడిపోయేది, విడి ముక్కలు ముక్కలుగా అయిపోయేది. కానీ గత రెండు వేల ఇరవై కానీ ఇరవై ఒకటి ఇరవై రెండు ఈ టైంలో నుంచి ఏమైందంటే లడ్డు తీసుకున్నాం అనుకోండి, నేను ఒక ఐదు వందల రూపాయలు లడ్డూలు తీసుకున్నా, ఒక పది లడ్డులు వచ్చినాయి, యాభై రూపాయల లడ్డు తీసుకొచ్చా. లడ్డు తీసుకుని వస్తే ఇంటికి వచ్చేదాకా లడ్డుగా ఉంటుంది అదే. అంతెందుకు అక్కడి నుంచి వాడు ఇవ్వడంలోనే పొడిస్తున్నాడు, చాలా వరకు సగం పొడేస్తున్నాడు, అటు పెట్టంగానే పగిలిపోతుంది. ఎందుకు విడిపోతుంది? సమాధానం చెప్పారా ఎవరన్నా? ఆ ఈవోలు ఎందుకు, అంతమంది పాలక మండలి సభ్యులు ఎందుకు, ఏం చేయడానికి మీరు చెక్ చేస్తున్నారా? ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారా? ఎవరు తీసుకోవాలి ఫీడ్బ్యాక్? భక్తులే కదా, భక్తులు ఫీడ్బ్యాక్ తీసుకునే కదా ఏదైనా సంస్కరణ చేయాల్సింది. ఎందుకు తీసుకోలేకపోయారు? ఒక్క ఒక్క కూడా ఒకవేళ మనం పోయి ప్రశ్నించామనుకోండి మన మీద దాడి జరుగుతుంది. ఎందుకు తీసుకోలేదు? ఒక్క ఫీడ్బ్యాక్ తీసుకోవాలి, లడ్డు ఇరిగిపోయేది. అంతకుముందు నేను వెళ్ళేవాడిని. అంతకుముందు అయితే ఎప్పుడైతే ఆ నందిని నెయ్యి వాడడం వల్ల ఏంటో కానీ ఆ వాసన అనేది, సువాసన, మనం దర్శనం అయిపోగానే బయటికి రాగానే ముందు మనకి లడ్డు తీసుకోవాలని గుర్తొచ్చేది. అంటే ఆ సువాసన తగలగానే ముందు లడ్డు తీసుకోవాలి వెళ్ళి, ఇది గుర్తొచ్చేది. ఆ సువాసన బయటకు వచ్చిన తర్వాత సువాసన వస్తుందా? రావట్లే. కొంచెం ముందుకెళ్తే వాసన వస్తుంది తప్పితే దగ్గరికి వెళ్తే రావట్లే. ఇంకొకటి, మనం మొదటిసారి దర్శించుకోవాల్సింది తిరుమల వెళ్ళినప్పుడు వరాహస్వామిని. వరాహస్వామి గుడి దగ్గరికి వెళ్ళంగానే ఆ పోటు నుంచి, లడ్డూ పోటు నుంచి మనకు వాసన గుమ్మగుమ్మలు తగిలేవి. కానీ ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత వాసన అనేది లేదే లేదు. ఆ దగ్గరికి పోయిన తర్వాత వాసన అనేదే లేదు. లడ్డు అనేది అసలు విరవిరా పోతుంది, పొడి పొడి అయిపోతుంది. ఎవరికన్నా ఇవ్వాలన్నా పొడి ఎలా ఇవ్వాలండి? పొడి ఎవరన్నా బంధువులకి ఇవ్వడానికే కదా తెచ్చుకుంటాము. వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే అదొక, అంటే ఎలా అంటే ఒక అమృతంలాగా, అమృతంలాగా దాన్ని తీసుకొని వచ్చి ఒక నలుగురు మా బంధువులకో లేదనుకుంటే నా ఫ్రెండ్స్కో స్నేహితులకో మా కొలీగ్స్కో ఎవరో ఒకరికి ఇవ్వడానికే కదా తెచ్చుకుంటాం. అది వేరేరా పోయినప్పుడు మేము ఇవ్వడానికి అసలు అసలు ఆ తెచ్చుకున్న కాజే పోయింది కదా దేవుడి ప్రసాదం అని ఇవ్వడానికి. చెప్తే కూడా నమ్మట్లేదు. అసలు ఇది తిరుపతి ప్రసాదం అంటే ఎవరు నమ్మే పరిస్థితి కూడా లేకుండా పోయింది. ఆ ఫ్రేగ్రెన్స్ అనేది పూర్తిగా పోయింది. ఆ రుచి ఆ రుచి అనేది పోయింది అసలు. ఆ రుచి అనేది ఎందుకు పోయింది? ఎందుకంటే ఒక్కొక్క ఫ్లేవర్లో ఒక్కొక్కటి ఉంటుంది. ఇప్పుడు కాశ్మీరీ కుంకుమ పువ్వు పువ్వు అంటారు. ఆ కుంకుమ పువ్వుకే ఎందుకు అంత అంటే ఆ ప్రాధాన్యత ఎందుకు ఉంటుంది?
ఇవన్నీ ఒక్కొక్క అంటే ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి డబ్బులు కొరత ఏమన్నా ఉందా చెప్పండి? డబ్బులు కొరత లేదు కదా. వెంకటేశ్వర స్వామి మీకు ప్రభుత్వాలకి డబ్బులు ఇస్తున్నాడు. అటువంటి అటువంటి ఆయనకి ఎన్నైనా అప్పులు ఉండొచ్చు, కుబేరుడికి ఎన్నైనా అప్పులు ఉండొచ్చు, ఆయనకున్న దాంట్లో మనకు కూడా ఎంతో కొంత ఇస్తున్నాడు. మనకున్న దాంట్లో స్వామివారికి మనం ఎంతైనా సమర్పించవచ్చు. ఆయన దాన్ని జనాల కోసం ఎంతో కొంత ఉపయోగిస్తున్నాడు. ఎంతోమంది చదువుకుంటున్నారు, ఎంతోమంది ఎంతోమందికి అన్నం పెడుతున్నాడు, ఎన్నో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి డబ్బులు ఇస్తున్నాడు వెంకటేశ్వర స్వామి. అలాంటి స్వామికి మీ నెయ్యి కొనడానికి ఆలోచించాలా? మూడు వందలకి మూడు వందలు మూడు వందల యాభైకి నెయ్యి నెయ్యి ఆడి నుంచి వస్తుందండి. సరే, కర్ణాటక గవర్నమెంట్ వాళ్ళు కూడా ఎందుకు ఇస్తున్నారు? స్వా వాళ్ళ భక్తులు లేరా? కర్ణాటకలో ఎంతమంది భక్తులు ఉన్నారు? ఎంతమంది భక్తులు ఉన్నారండి? ఉన్న వాళ్ళు హిందువులు అందరూ భక్తులే కదా వెంకటేశ్వర స్వామికి. వాళ్ళు వాళ్ళు అక్కడి నుంచి ఇచ్చే ఆవు ఆవు నెయ్యి కానీ అన్నీ భక్తితోనే కదా ఇస్తారు. వాళ్ళేం లాభాపేక్షత ఇవ్వట్లేదు కదా. ఇవ ఇలాంటివన్నీ చాలా సెన్సిటివ్ ఇష్యూస్ అండి. ఇవన్నీ ఎలా వాళ్ళు తీసుకో అంటే ఆ పాలక మండలి వాళ్ళు ఎలా తీసుకుంటారనేది ఇంపార్టెంట్. వాళ్ళు ఎలా చర్చిస్తారండి? పెంచేయండి, నాలుగు వేలు చేసేయండి, ఐదు వేలు చేసేయండి, పదివేలు చేసేయండి, ఏంటండి ఇది? ఇంటర్నల్గా చర్చించుకోవాలా. మీడియా ముందు ముందు పెంచేయండి, టికెట్ల రేట్లు పెంచేయండి. టికెట్ల రేట్ల మీద శ్రద్ధ, ఈ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడంలో ఏం లేవు, ఎందుకు లేవు? ఇంకొకటి సెకండ్ అండి, లడ్డు పక్కన పెడదాం. లడ్డూకైతే చాలామంది ఇబ్బంది పడ్డారు. మనం ఇంటికి తీసుకొచ్చేది, నేను తిరుమలకి వెళ్ళినప్పుడు ఏం తీసుకొస్తామండి? లడ్డు కవర్ పట్టుకొని వస్తాం అంతే మ్యాక్సిమం. ఏం తీసుకున్నా తీసుకోకపోయినా మొదట తీసుకురావాల్సింది మనం తిరుమలకి వెళ్ళామని చెప్తే ఎవరైనా తిరుమలకి వెళ్ళావా, గుండె చేయించుకోమంటే తిరుమలకి వెళ్ళావా, లడ్డు ఏది, ఏదైనా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా అడిగే మొదటి క్వశ్చన్ అది. ఆ లడ్డు విషయంలోనే జాగ్రత్త లేకపోతే ఎలా? సరే పక్కన పెడదామండి, లడ్డు విషయం పక్కన పెడదాం. రెండు, భోజనాలు. భోజనాలు భోజనాలు అంటే అందరూ స్వామివారి ప్రసాదంగా లడ్డూని ఎలా ఫీల్ అవుతారో అక్కడికి వచ్చి భోజనం చేయడం కూడా అంతే పవిత్రతగా ఫీల్ అవుతారు. ఎందుకంటే స్వామివారు అలివేలు మంగమ్మే మాకు భోజనం పెట్టినంత ఆనందపడతారు అక్కడ తినేసి, అక్కడ తిని స్వామివారి అన్నమని అంత ఇష్టంగా వచ్చి తింటారు. అంత ప్రాధాన్యత గల అన్నదానం. ఈ అన్నదానానికి ఎంతోమంది ఎంతో ఎంతోమంది భక్తులు ఎక్కడా లోటు లేకుండా వారికి కావాల్సిన ఫండ్స్ అనేవి జ ఇస్తూనే ఉన్నారు, ఇవ్వకుండా లేరు. ఒక్క మాట కానీ మీరు చెప్తే ఫండ్స్ తగ్గాయి దీనికి భోజనానికి అని ఒక్క మాట చెప్తే ఒక్క మాట చెప్తే మరో పది సంవత్సరాలకు కావాల్సిన ఫండ్స్ అన్నీ అందించగలరు, లేదా ధాన్యాలు అందించగలరు. అంత గొప్ప భక్తులు ఉన్నారు మనకి వెంకటేశ్వర స్వామికి. అయినా కూడా నేను అంతకుముందు భోజనం చేసేదండి, రెండు సార్లు పెడతారు, రెండు సార్లు కూరలు వేస్తారు, మనకి లాస్ట్లో పెరుగు మజ్జిగ, పెరుగు కాదు కానీ మజ్జిగ, ఇలా ముందు మనకి సాంబారు, రసం, మజ్జిగతో పెడతారు భోజనం. లేదంటే టిఫిన్ పెడతారు, ఎందుకంటే ఉప్మా కానీ లేదనుకుంటే పప్పు పొంగల్ కానీ ఇలా పెడతారు. చాలా అద్భుతంగా ఉంటుంది. మనకి దాంట్లో చిన్న లడ్డు కానీ లేదనుకుంటే పొంగలి కానీ ఏదో ఒకటి వేస్తారు, తీపి స్వీట్ కూడా వేస్తారు. ఇలా వేసేవాళ్ళండి. లాస్ట్ టైము నేను తిన్నది అంటే నాకు మళ్ళీ కూడా తినాలనిపించేది. ఇప్పుడు మధ్యాహ్నం తిన్నాను, సాయంత్రం కూడా వెళ్ళి తినాలనిపించేది, అంత అద్భుతంగా ఉండేది భోజనం. తర్వాత వెళ్ళినప్పుడు భోజనం తింటుంటే భోజనం తింటుంటే తింటుంటే నాకు రెండోసారి పెట్టించుకోవాలనిపించలా. యాక్చువల్గా ఒకసారి అన్నం పెట్టించుకున్నప్పుడు మన సాంప్రదాయంలో రెండోసారి అయితే మారన్నం పెట్టించుకోవాలి. మారన్నం అనేది ఇంపార్టెంట్. ఎక్కడైనా పెళ్లిలో అయినా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మారన్నం పెట్టించుకుంటారు శుభకార్యాలకు వెళ్ళినప్పుడు. ఇది కూడా శుభకార్యమే కదండి స్వామివారిని దర్శించుకోవడం. సో మారన్నం అనేది ఖచ్చితంగా పెట్టించుకుంటారు. మారన్నం పెట్టించుకోవాలంటే నాకు భయం వేసింది, వృధా చేస్తానని. తినలేకపోయాం. ఎందుకు తినలేకపోతున్నాం? మంచి ఆకలితో వచ్చాం, ఆకలితో వచ్చినా తినలేకపోతున్నాం. ఎందువల్ల? ఎందువల్ల ఆ రైస్ అనేది ఏందండి అలా ఉన్నాయి, మరీను విరిగిపోయినాయి అసలు. అది అంటే రైస్ తినడానికి కూడా తినలేకపోతున్నారు. నేను స్టోర్ బియ్యం కూడా తిన్నానండి. స్టోర్ బియ్యం స్టోర్ బియ్యం కూడా బాగా తింటాను, ఇబ్బంది ఏం లేదు. స్టోర్ బియ్యం కంటే మరీ దారుణంగా ఉన్నాయి అసలు. ఆ బియ్యం ఎక్కడి నుంచి తీసుకొచ్చారో, అది ఎందువల్ల అలా అవుతున్నాయో, లేదా ఎక్కడన్నా స్టోరేజ్ చేసే దగ్గర అదేమన్నా అంటే పురుగులు పట్ట అలాంటిది ఏమన్నా వండుతున్నారా ఏంటి అర్థం కాలేదు అసలు. ఎలా ఉందంటే అసలు అన్నం తినలేకపోయాం మేము అసలు. అంత అంత అధ్వానంగా ఒక్క ఏ రోజు చరిత్రలో లేదండి. ఒక దేవుడు, ఒక భక్తుడు వచ్చి అన్నం తింటూ వీడియో తీస్తూ వీడియో తీస్తూ మీరు యూట్యూబ్లో చూడండి, అన్నం తింటూ వీడియో తీస్తూ ఏందా అన్నం మనుషులు తింటారా అని చెప్పి ఆ రోజు అక్కడ ప్రశ్నించారు అక్కడ ఉన్న స్టాఫ్ని. పాపం ఆ స్టాఫ్ ఏం చేయగలరు చెప్పండి? స్టాఫ్ ఏం చేయగలరు? వాళ్ళు ఏం చేయలేరు. వాళ్ళేంది పైనుంచి వచ్చినాయి పెట్టగలరు. పాపం ఎంతోమంది అన్నదానానికి వచ్చి మనకు వడ్డిస్తుంటారు, ఏది స్వామివారి సేవ కోసం. రూపాయి రూపాయి తీసుకోరు, స్వామివారికి సేవ చేసుకుందామని వస్తారు. అలాంటిది ఇంత దరిద్రం చేసి పెట్టారండి భోజనం. ఇలా అక్కడ భోజనం సరిగా లేదని వీడియోస్ పెట్టి ఇలా నిరసన తెలియజేస్తుంటే ఏ రోజైనా ఏ రోజైనా ఏ రోజైనా ఒక్క బోర్డు సభ్యుడు వచ్చి సమాధానం చెప్పారండి? చెప్పలే. జనాలు భయపడిపోయారు. మనం ఎదురు తిరిగి మాట్లాడితే ఎక్కడ మన మీద ప్రతీకార చర్యలు ఉంటాయని భయపడ్డారు. ఆ భయం లేకుండా చేసుంటే ఈరోజు ఈరోజు పాత ప్రభుత్వానికి పరిస్థితి వచ్చిండేది కాదు. ఇది నిజం. అతను ఎగ్జిక్యూటివ్ అప్పుడు ధర్మారెడ్డి గారు ఉన్నారు. ఏ రోజైనా పాలక మండలి సభ జరిగే చోటకి లుంగి ఒక టీషర్ట్ వేసుకొని ఎవరన్నా మీరు చూసున్నారా అండి? ఒక పాలక అక్కడ ఈవో అయ్యుండి కూడా కనీసం డ్రెస్సింగ్ సెన్స్ లేకుండా పనికి ఎలా వస్తారండి అక్కడ పని చేయడానికి? ఒక లుంగి కట్టుకొని, గల్ల లుంగి కట్టుకొని టీషర్ట్ వేసుకొని వచ్చున్నారు. అది వీడియో బయటకు వచ్చింది, వీడియో బయటకు వచ్చింది. పరువు పోలేదా?
మన కట్టు బొట్టు సాంప్రదాయం అనేది మనం బయట ఎలానే ఉండొచ్చు, ఎలా అయినా తిరగండి బయట. తిరుమలలో ఉన్నప్పుడు ఒక ఆ స్వామివారి కార్యం చేస్తున్నప్పుడు ఏ పనైనా, చిన్న పనైనా కానీ పెద్ద పనైనా కానీ, అక్కడ మీ డ్రెస్సింగ్ సెన్స్ బాగా డ్రెస్ చేసుకొని, నామాలు పెట్టుకొని, ప్లే మంచి చేసుకొని, మటన్ కొట్టు మస్తాన్ దగ్గరికి చికెన్ కోసం వెళ్ళను కదండి, నార్మల్గానే వెళ్తాను కదా. ఎక్కడ ఎలా ఉండాలో తెలియ తెలిసి ఉండాలి కదండి. అంటే ఒక నిర్లక్ష్యం, ఏమవుద్దులే ఏమవుద్దులే ఏమవు ఏమంటారులే. నిజం చెప్పాలంటే హిందువులు కర్మ సిద్ధాంతం ఫాలో అవుతారు కాబట్టి వాడు పాపాన్ని ఓడిపోతాడులే అని చెప్పి వదిలేస్తారు. సమయం వచ్చినప్పుడు వాళ్ళు చేయగలిగింది వాళ్ళు చేస్తారు, కానీ వాడి కర్మ కర్మన వాడు పోతాడు, వాడి పాపాన వాడు పోతాడు అనే సిద్ధాంతం ఉండడం వల్ల చాలామంది చాలామంది చాలా ఇతర మతాల లాగా లేకుండా హిందూ మతం అంటే కొంచెం కేర్లెస్ అయితే ఉంది. ఆ కేర్లెస్ వల్ల ఇక్కడ కూడా కొంత నిర్లక్ష్యం, అంటే ఏమవుద్దులే అనే నిర్లక్ష్యం, ఇదొకటండి. దీనికి కూడా సమాధానం చెప్పలేదు, బయటకు వచ్చి ఆ రోజు సమాధానం చెప్పలేదు. తర్వాత ఇంకొకటి చెప్తానండి, లాస్ట్ ఇదే నాలుగోది. మూడు అడిగాను, మూడిటికి ఎవరైనా అంటే మీరు చాలామందికి ఇదే ఆవేదన ఉంది. ఇంకొకటి ఆర్కే రోజా గారు, రోజా గారు ఆ సినీ సినిమా యాక్టరు, అభిమానిస్తాం, అన్నీ ఉన్నాయి. కానీ ఆమె ఏమనుకుంటున్నారు, నేను చాలామందికి దర్శనాలు ఇప్పిస్తున్నాను అనుకుంటున్నారు. సామాన్యులకి ఇప్పించండి. లేదా అనాథ శరణాలయాల్లో చాలామంది పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు, వాళ్ళకి కూడా దర్శనం చేసుకోవాలంటుంది, అలాంటి వాళ్ళకి ఇప్పించండి. లేదా చాలామంది ఎస్టీ పిల్లలు ఉన్నారు, చాలా ఎలా ఉంటుందంటే బట్టల దగ్గర పనిచేసే వాళ్ళు, చిన్న చిన్న ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళు, హిందువులు చాలామంది ఉన్నారు, వాళ్ళకి దర్శనం ఇప్పించండి. మీ వివే వివిఐపి, మీ కాళ్ళు మొక్కుతాం, మిమ్మల్ని కూడా దేవతలా చూస్తాం. వెనక ఒక మందని, బాగా బలిసిన మందని వేసుకొని పోయి దర్శనాలు చేయించుకొని వచ్చి నేనేదో పెద్ద స్వామి కార్యం ఘనకార్యం చేసినట్టు బయటకు వచ్చి స్వామివారి గురించి కాకుండా రాజకీయాలు మాట్లాడడం. బయట ఇంత వ్యతిరేకత వస్తుంది, కనీసం నాది జరిగింది తప్పే, నేను ఇక ఇక నుంచి స్వామివారి దగ్గర రాజకీయాలు మాట్లాడను అని చెప్పారా? లేదా ఇలాంటి ఇలాంటి దర్శనాలు ఇంకా మేము చేయించాం, నే వస్తే ఫ్యామిలీతో రండి, ఒకటో రెండు సార్లు దర్శించుకుంటారు వెంకటేశ్వర స్వామిని సంవత్సరానికి సంవత్సరానికి ఒక యాభై సార్లు వంద సార్లు దర్శించుకోవడం ఏంటి? సిఫార్సు లేఖలు కూడా దయచేసి రాజకీయ నాయకులు ఊరికనే ఇవ్వద్దు, ఎవరికి ఇవ్వద్దు. ఆ విశిష్టమైన వ్యక్తులు ఎవరైనా ఉంటే అలాంటి వాళ్ళకి ఇవ్వండి. దయచేసి వీలైనంత వరకు ఇవ్వకండి. మీ ఫ్యామిలీకి మీ ఫ్రెండ్స్ వరకు యూజ్ చేసుకోండి. అంతకంటే అసలు ఫ్యామిలీ వరకు యూజ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి కూడా అవసరం లేదు. వాళ్ళు వెళ్తారు దర్శనానికి వెళ్ళి వెళ్తారు, టికెట్లు తీసుకొని వెళ్తారు, మూడు వందల రూపాయల టికెట్ తీసుకొని వెళ్తారు, లేదనుకుంటే శ్రీవాణిలో పదివేలు తీసుకొని వెళ్తారు. అసలు డబ్బులు ఉన్నోడికైతే అసలే వద్దు, వాడు పదివేలు పెట్టుకుని వెళ్తాడు.
ఎందుకు ఎందుకు ఇవ్వాలి వాళ్ళకి? దయచేసి విఐ వివిఐపీలు లేదంటే ఎవరైతే ఎవరైతే రాజకీయాల్లో ఉండి పదవి పైన పదవులు నెరవేరుస్తున్నారో వాళ్ళందరికీ ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోవద్దు, సద్వినియోగం చేసుకోండి. సామాన్య భక్తులకి ఎవరికి ఇబ్బంది కలిగించొద్దు. లాస్ట్ టైం అయితే చాలా ఇబ్బంది కలిగింది. ఈ ఎవరైనా రాజకీయ నాయకుడు వచ్చాడంటే గంటలు గంటలు క్యూ లైన్లు ఆపేస్తారు. ఆ క్యూ లైన్లో ఎంతమంది ఎన్ని తిట్టుకుంటున్నారో తెలుసండి? క్యూ లైన్లో స్వామివారిని కూడా తిట్టుకుంటారు తెలుసా? నేను చాలాసార్లు తిట్టుకున్నాను, ఏంది స్వామి ఇది మమ్మల్ని ఇన్ని కష్టాలు పెడుతున్నావు ఇక్కడ పెట్టి అని. ఎందుకు ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు ఒకే దగ్గర క్యూలో ఎక్కడన్నా బంధించేసి ఉంటే ఎవరికైనా ఎలా ఉంటుందండి అనుకుంటాం. కానీ ఎన్ని స్వామివారిని ఎన్ని అనుకున్నా అక్కడికి ఒక్క క్షణం దర్శించుకున్నాక ఆ క్షణం కోసం ఎంతైనా భరిస్తాం. తిట్టుకునేది కానీ ఏదైనా కానీ ఆ స్వామివారికి ఆ భక్తులకి అనేది ఆ ఫ్రీడమ్ అయితే ఉంటుంది. కానీ ఇలా ఇలా భక్తుల్ని ఇబ్బంది పెట్టే మనుషులుగా మీరుండొద్దు, నాయకులు ఉండవద్దు, పాలక మండలి సభ్యులు ఉండొద్దు. దయచేసి భక్తులే భక్తులు స్వామివారే మీకు అంటే పరమావధిగా ఉండాలి. వాళ్ళు ఏది అనుకున్నారో అదే చేసేలా ఈ పాలక మండలి అనేది ఉండాలి. మీ సౌకర్యాల కోసం, మీ జబర్దస్తి కోసం, మీ చుట్టూ ఉన్న కోటరీ కోసం, ఇలాంటి వాళ్ళ కోసం దయచేసి TTD సభ్యులుగా ఉండవద్దు. ఇది నా విన్నపం అండి. మీకు నేను చెప్పిన దాంట్లో ఏ ఒక్కటైనా తప్పు అనిపిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. నేను చెప్పినవన్నీ కరెక్ట్ అనిపిస్తే ప్లీజ్ కరెక్ట్ అనిపించినా కామెంట్ చేయండి. వీడియో మా మీకు నచ్చినైతే లైక్ చేయండి. యాక్చువల్గా లడ్డూలో ఇది కలిసిందో లేదో తర్వాత అయితే గవర్నమెంట్ తెలుస్తుంది. దానికి సంబంధించిన టెస్ట్లు అయితే నిర్వహిస్తారు, దానికి సంబంధించిన ఒక సిట్ ఏదో ఏర్పాటు చేస్తున్నారు, లేదంటే సిబిఐ వస్తుందో ఏదైనా రానివ్వండి, తర్వాత వాళ్ళకి తీసుకోవాల్సిన చర్యలు అయితే తీసుకుంటారు. బట్ క్వాలిటీ క్వాలిటీ ఇంకోటి క్వాంటిటీ కూడా అండి. లడ్డు క్వాంటిటీ కూడా తగ్గిపోయింది. తో మనకి నూట నలభై నుంచి నూట అరవై గ్రాములు రావాల్సిన లడ్డు మనకి ఎంత వస్తుంది? తొంభై గ్రాములు వంద గ్రాముల లోపల వస్తుంది. ఎందుకు వస్తుంది? ఇవన్నీ ఇవ ఇవన్నీ చూడండి. ఎందుకంటే అది ప్రతి ఒక్కటి ఇంపార్టెంటే. లడ్డు లడ్డుగా ఇవ్వండి. ఎవరన్నా దేవ ఎవరికైనా ఇచ్చేటప్పుడు లడ్డుగా ఇచ్చేటట్టు ఇవ్వండి, పొడి కాదు. పొడి చల్లేటట్టు ఉండకూడదండి, చల్లేటట్టు ఉండకూడదు. అదే భస్మం చేసి ఇచ్చినట్టు ఉంది, అది బాగా నలిపేసి నోట్లో జల్లినట్టుంది. సో లడ్డు లడ్డుగా ఇవ్వండి. ఇది ఒక్కటే గవర్నమెంట్కి request. Thank you so much.